Star cricketer Hardik Pandya national crush Rashmika Mandanna ఈ ఇద్దరు స్టార్లు సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారా? దుబాయ్ వెళ్లి అక్కడే కాపురం పెట్టారా? అసలు ఏ రకంగా పరిచయం లేని హార్దిక్ రష్మికలు పెళ్లి ఎలా చేసుకున్నారు? సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీరి పెళ్లి ఫోటోల సంగతి ఏంటి? వాటిలో నిజమెంత? అసలు విషయం ఏంటి? హార్దిక్ పాండ్యా ప్రస్తుతం బ్రిటిష్ గాయని జాస్మిన్ వాలియాతో డేటింగ్ చేస్తున్నాడు. రష్మిక మందన్న విజయ్ దేవరకొండతో రిలేషన్లో ఉంది అని ఎప్పటి నుంచో టాక్ వినిపిస్తుంది. వాళ్ళు బయటపడి చెప్పకపోయినా విజయ్ రష్మికల మౌనం కొన్ని ఫోటోలు వీరి రిలేషన్ను బయటపెడుతున్నాయి. రీసెంట్గా కూడా తన బర్త్డేను విజయ్ దేవరకొండతో ఓమన్లో జరుపుకున్నారు. అక్కడే రష్మిక మందన్న సోలో ఫోటో బయటకు వచ్చాయి. మరి ఎవరి పనిలో వారు ఉండగా రష్మిక హార్దిక్ పాండ్యా పెళ్లి ఎలా జరిగింది అనేది అందరికీ అర్థం కాని విషయం. అయితే నిజం ఏంటంటే ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ ఫోటోలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో సృష్టించినవని తెలిసింది. ఈ వైరల్ ఫోటోలు రష్మిక హార్దిక్ పెళ్లి దుస్తుల్లో ఉన్నారు. రష్మిక నుదుట సింధూరం కూడా ఉంది. ఈ ఫోటో 4 రోజులుగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇంకో ఫోటోలో ఇద్దరు దుబాయ్ దుస్తుల్లో ఉన్నారు. హార్దిక్ పాండ్యా ఫ్యాన్స్ అనే ఫేస్బుక్ పేజీలో ఈ ఫోటో షేర్ చేశారు. హార్దిక్ రష్మిక దుబాయ్లో ఉన్నట్టుగా అందులో రాసుకొచ్చారు. అయితే ఇందులో ఏమాత్రం నిజం లేదు.